హాయ్ గైస్, వాళ్ళైతే మన బండికి పూజ అయిపోయానికైతే మనం పాలకుర్తి సోమేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాం. బండి అయితే అంతా క్లీన్ చేయాలి సరే, అంటే వాటర్తో అంతా కడుగుతున్నా.
ఇప్పుడైతే మనం ఇప్పోవడం నుంచి అయితే బయలుదేరినాం, పాలకుర్తి సోమేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాం. ప్రజెంట్ అయితే ఇప్పుడు మనం గూడూరు దాటేసాం. రోడ్డు మాత్రం కొత్తగా ఉంది, మన బండి కూడా కొత్త బండి కదా, కొత్త రోడ్డు మీద వెళ్తుంది. ఏంద్రా బాబు ఇక్కడి నుంచి అంత కంకర అది ఉన్నది.
ఇప్పుడైతే రోడ్డు వర్కింగ్లో ఉంది బొమ్మరామి. ఏ బాబు జరుగు బాబు, మన బండికి.
ఇప్పుడైతే మనం పాలకుర్తి రీచ్ అయినాం. ఇప్పుడు అట్లా కనిపిస్తున్న టెం గుట్టనైతే పాలకుర్తి గుట్ట. మనం ఇప్పుడైతే మనం టెంపుల్ ఎంట్రన్స్లోనికి అయితే లోపలికి వెళ్తున్నాం. అయ్యగారు అయితే మన బండికి బొట్లు పెట్టిండు. అండ్ శివుని బొమ్మనైతే గంధంతో గీశాడు.
ఫ్రెండ్స్, పూజ అయితే కంప్లీట్ అయిపోయింది.
శివుని దర్శకో దర్శించుకోనికైతే మనం గుట్టపైకి అయితే వెళ్తున్నాం. గుట్టపైన వెళ్ళాలంటే ఇప్పుడు క్రాసింగ్ ఉంటాయి, ఇట్లా ఎక్కాలి, నిమ్మలంగా ఎక్కాలి.
మనం అయితే మనం టెంపుల్కి అయితే రీచ్ అయినాం. ఇప్పుడు టెంపుల్ లోపలికి అయితే వెళ్దాం. ఇప్పుడైతే మనం అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. మేమైతే బయటకు వచ్చినాం, లడ్డు తీసుకున్నాం, కొబ్బరికాయలు కొట్టేసినాం, అయిపోయింది. బండి పూజ కూడా అయిపోయింది.